షర్మిల పార్టీలో మీరు అంత కీ రోల్ ప్లే చేశారు, కానీ ఇప్పుడు congress పార్టీలో మీకు ఎందుకు అంత విలువ దక్కలేదు? రాజశేఖర్ రెడ్డి గారితో, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంతో మీకున్న రిలేషన్ ఏంటి? మీరు షర్మిల గారి పార్టీలో కూడా పనిచేశారు, ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి. నమస్తే, welcome to VRM media. ఈరోజు మన leader ప్రోగ్రాంలో మనతో పాటు khammam జిల్లా సీనియర్ congress నాయకురాలు, మహిళా నాయకురాలు ప్రతిభా రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారి గురించి వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మేడం చెప్పండి, మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మా కుటుంబ నేపథ్యము ముష్టికుంట మా అమ్మ వాళ్ళది. తాతయ్య ఏకగ్రీవంగా 16 ఏళ్ళు పార్టీ leader. తర్వాత నాన్న సొసైటీ చైర్మన్గా చేశారు. పెద్దమ్మ మండల అధ్యక్షురాలుగా చేసింది. చిన్న బాబాయ్ సొసైటీ ప్రెసిడెంట్గా చేశారు. అమ్మ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ. ఇటు వచ్చేసి అత్తగారు కూడా రాజకీయ నేపథ్యం ఉన్న ఫ్యామిలీ, పందిళ్ళపల్లి.
మీరు రాజకీయాల్లోకి రావడానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను రాజకీయాల్లో రావడానికి నాకు ఇన్స్పిరేషన్ అయినటువంటి రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర్ రెడ్డి గారితో, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంతో మీకున్న రిలేషన్ ఏంటి?
నాకు కుటుంబ పరంగా, రాజకీయ పరంగా కుటుంబంతో సన్నిహితంగా రాజశేఖర రెడ్డి గారితో కానీ, జగన్ గారితో కానీ, విజయమ్మతో కానీ, రీసెంట్గా కూడా షర్మిలమ్మ గారి పార్టీతోటి నేను ఆ కుటుంబం మీద ఉన్న అభిమానంతో షర్మిల గారితో తిరగటం జరిగింది.
మీరు షర్మిల గారి పార్టీలో కూడా పనిచేశారు, ఆ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి.
నేను షర్మిల గారు ఒక మహిళా పార్టీ పెట్టింది, ప్రజల్లో ఉండే మనిషి అని, ప్రజలకు నేపథ్యం దగ్గరగా ఉన్న మనిషి అని ఆ ఫ్యామిలీ మీద అభిమానంతో నేను పార్టీలో చేరడం జరిగింది. ఆమె చేరగానే నా సిన్సియారిటీ, నా నిజాయితీ, నా వర్క్ని గమనించి తను స్టేట్ మహిళా అధ్యక్షురాలుగా ఇచ్చింది. తను పార్టీకి ఇచ్చినంతలో కూడా నేను కూడా చేతనైనంత పార్టీకి చాలా న్యాయం చేశాను.
షర్మిల పార్టీలో మీరు అంత కీ రోల్ ప్లే చేశారు, కానీ ఇప్పుడు congress పార్టీలో మీకు ఎందుకు అంత విలువ దక్కలేదు?
షర్మిల గారిది అంటే సొంత పార్టీ కాబట్టి స్టేట్లో ఇవ్వటం జరిగింది. మరి ఇది congress పార్టీ అంటే ఇది జాతీయ పార్టీ, పదవి కంపల్సరిగా వస్తుందన్న నమ్మకంతో నేను సంవత్సరమే కాబట్టి ఇప్పుడు అధికారంలోకి వచ్చి కూడా 1 year అయింది. నేను నా పని నేను చేసుకుంటూ వెళ్తున్నాను. నేను congress పార్టీలో నేను వర్క్ చేయటం పదవుల కోసం కాదు, నేను వర్క్ చేసేది ప్రజల్ని గుర్తించి ప్రజల కష్ట సుఖాలు తెలుసుకుంటూ ప్రజలతో మమేకమై తిరుగుతున్నాను. నేను ప్రజలు గుర్తించినప్పుడు, నాయకులు గుర్తించినప్పుడు ఏదో ఒక రోజు వాళ్ళే గుర్తించిస్తారు అని నా పని నేను చేసుకుంటూ నేను ప్రజల్లోకి వెళ్తూ ఉన్నాను.
telangana రాష్ట్రం మొత్తం మీద ముగ్గురు మంత్రులున్న ఏకైక జిల్లా khammam జిల్లా. ఆ ముగ్గురి పరిపాలన ఎలా ఉంది అంటే ఏం చెప్తారు?
మేడం చాలా మంచి క్వశ్చన్ అడిగారు మమ్మల్ని. ముగ్గురు మంత్రులు కూడా ప్రజలకు అందుబాటు ఉండే మంత్రులు, అందరూ కూడా కీ రోల్ పోషించే మంత్రులు. వ్యవసాయ శాఖ మంత్రి కానీ, ఆర్థిక శాఖ మంత్రి గారు కానీ, మరి రెవెన్యూ శాఖ మంత్రి గారు కానీ, ముగ్గురు కూడా మన khammam జిల్లాకి మంత్రులు కావాలనే ప్రజలందరూ తెచ్చుకున్న మంత్రులు ముగ్గురు మంత్రులు. ఈ ముగ్గురు మంత్రులు కూడా ఎవరికి వారే అన్నట్టుగా ప్రజలందరికీ కూడా సహకరించే విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా అందుబాటులో ఉండే మంత్రులు మన khammam మంత్రులు.
మీ ప్రభుత్వం గురించి మీ నాయకులే విమర్శిస్తున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
congress ప్రభుత్వం సంవత్సరం అయిందండి అధికారంలోకి వచ్చి, పెట్టిన 6 సంక్షేమ పథకాల్లో కూడా అన్ని ప్రజలకి అందుతూ ఉన్నాయి. ఎవరో ఒకరు పదవులు రాలేదని వాళ్ళకి ఇచ్చిన పదవులతో తృప్తి లేక పార్టీని విమర్శిస్తున్నారని మేము భావిస్తున్నాము.
మీరు చేసిన సేవలకు కానీ నంది అవార్డు వచ్చిందని విన్నాం. మీరు ఏ సేవలు చేశారు ఒకసారి మా ప్రేక్షకులకు వివరించండి.
మేడం, గత 2 సంవత్సరాల క్రితం కరోనా రావడం జరిగింది. కరోనా మహమ్మారి నుండి జనాలు చాలా మంది చనిపోవడం జరిగింది. అదేవిధంగా ఒకే ఇంట్లో ఒక ఇద్దరికి కరోనా వస్తే ముగ్గురికి అందుబాటులో లేని పరిస్థితిలో ఉన్నప్పుడు మేము బయట నుంచి వంటలు చేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి కానీ అందరికీ సేవ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వలస కూలీలను కూడా నేను డబ్బులు ఇచ్చి, ఛార్జీలు ఇచ్చి వాళ్ళని వారి వారి ప్రాంతాలకి పంపించడం జరిగింది. మరి అదేవిధంగా బ్రాహ్మణులకు కూడా ఏమీ సేవ లేక గుళ్ళో పూజారులకు కూడా నేను 3-4 నెలల వరకు కూడా నేను నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది.
మరి అదేవిధంగా ఈ మధ్య మున్నేరు వాగు ప్రాంతానికి కొట్టుకుపోయిన 13 డివిజన్లు కూడా బాగా నష్టం జరిగింది. మరి అదేవిధంగా మా ఫ్రెండ్స్తో కూడా కిట్టి పార్టీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మరి వారాహి ట్రస్ట్ ద్వారా కూడా నేను 5-6 లక్షల రూపాయల సహాయం నిత్యావసర వస్తువులు అందించడం జరిగింది. మరి మా కొత్తూరులో కూడా పిల్లలకి బుక్స్ గురించి నిత్యావసర వస్తువులు అన్నీ కూడా యుగంధర్ గారు కానీ అందరూ వచ్చి చేయడం జరిగింది. మరి అదేవిధంగా నాతోటి నేను నా ఫ్రెండ్స్ కూడా కిట్టి పార్టీ వాళ్ళు అందరం కలిసి కూడా రాకాసి తండ దాకా కూడా వెళ్ళి వాళ్ళకి ఇంట్లో నిత్యావసర వస్తువులు గిన్నెలు అవన్నీ కూడా కొనిపెట్టడం జరిగింది. మరి కొత్తూరులో కూడా వాటర్ క్యాన్లతో సహా నందనమ్మ గారు కూడా వారు కూడా అమ్మ ఫౌండేషన్ ద్వారా సహాయం చేయడం జరిగింది. మరి అదేవిధంగా నేను ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు కూడా నేను మా నాయకులతో తిరిగి ఎక్కడ ఏ డివిజన్లో ఏమే నష్టం జరిగిందో వాళ్ళతో తిరిగి ప్రతి ఒక్క డివిజన్లో నష్టం జరిగినాయి అన్ని చెప్పుకుంటూ వివరించుకుంటూ ప్రతి ఒక్కరికి సహాయం అందేలాగా నా వంతు నేను సహాయం చేయడం జరిగింది. ఈ కరోనా సేవలు గుర్తించడం ఒకటి, అప్పుడు చేసిన సేవలు ఎప్పుడో వస్తాయని అనుకుంటే నాకు మొన్న కరోనా సేవలు చేసేటప్పుడు నా ఫోన్ నెంబర్ నేను గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్లో గుర్తుంచుకొని ఒక విజయవాడలో నంది అవార్డ్స్ ఇస్తున్నామని ఒక మహిళ కంటిన్యూగా డే 1 నుంచి డే లాస్ట్ వరకు ఒక మహిళ కంటిన్యూగా చేసింది సేవ అని గుర్తించి నాకు నంది అవార్డు ఇవ్వడం జరిగింది.
మేడం, మీ 18వ డివిజన్ గురించి మేము తెలుసుకున్నది ఏంటంటే మీకు సరిగా రోడ్లు లేవని, సరిగా వీధి లైట్లు లేవని, సరిగా డ్రైనేజీ లేదని మేము విన్నాం. దాని గురించి మీరు ఏం చెప్తారు?
మేడం, మీరు అడిగింది నిజమే, కానీ ఇంతకుముందు 10 ఏళ్ల పాలనలో ఆ లైట్లు లేవన్నమాట విషయం వాస్తవం. డ్రైనేజ్ లేదు, వీధి లైట్లు కూడా లేవన్నమాట. రోడ్లు కూడా చాలా ఎక్కడ గల్లీలో బురదల్లో పడి పోవాల్సి వచ్చిన పరిస్థితి మాకు ఇంతకు ముందు ఉండేది. మా ప్రభుత్వం వచ్చి, congress ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం అయింది. మరి ఈ సంవత్సరంలో తుమ్మల గారు కార్పొరేటర్ గారు వెళ్ళి రోడ్లు శాంక్షన్ చేయించడం జరిగింది, డ్రైనేజీలు వేయించడం కూడా జరిగింది, వీధి లైట్లు కూడా పెట్టించడం జరుగుతుంది. కాబట్టి మాకు ఈ సంవత్సర పాలనలో మాకు ఎలాంటి ఇబ్బంది లేదు, అన్నీ సవ్యంగా సాగుతున్నాయి.
మేడం, మీరు ఇన్ని సేవా కార్యక్రమాలు చేశారు, రాజకీయాల్లో సీనియర్గా ఉన్నారు, మీకు నంది అవార్డు కూడా ఇచ్చారు. మీ అంతిమ లక్ష్యం ఏంటి?
నేను రాజకీయాల్లోకి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను. ప్రజలకి ఏది అవసరమో ఏది కావాలో అని నేను మా డివిజన్ అందరి మహిళల తరపున కానీ ప్రజా సమస్యల గురించి తెలుసుకుంటూ ప్రజలకు అందుబాటులో ఉండాలి అని కోరుకొని వచ్చాను. మరి అదేవిధంగా రాజకీయంగా అంటారా, నేను పదవులు అని కాదు, మా హైకమాండ్ కానీ మా నాయకులు కానీ ఏదైనా గుర్తించి ఇస్తే దానికి నేను సమర్థవంతంగా న్యాయం చేస్తానని కోరుకుంటున్నాను.
మేడం, ఇప్పటి వరకు మీ గురించి మాకు తెలియని విషయాలు మేము ఎన్నో మీ నుంచి తెలుసుకున్నాం. మీరు ఇంకా ముందుకు వెళ్ళాలని, ప్రజల్లోకి వెళ్ళాలని, మంచి పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నమస్తే మేడం, VRM media కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే మేడం.
నమస్కారం.